అలాంటి గోవు రక్షణ గురించి ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీ గారే పార్లమెంటులో ప్రశ్నలు లేవనెత్తే నాకు ఇప్పుడు తెలిసింది, చాలా విచిత్రం అనిపిస్తుంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ సికింద్రాబాద్, ఈ జూబ్లీ హిల్స్, వీటన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎంపీ గారు, ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ గారు, ఆయన మన ఎంపీ గారు, ఆయన కేంద్ర మంత్రి అయ్యి పార్లమెంట్లో గోవుని no plans to declare cow as a national animal, no plans to declare. చూడండి, మా దగ్గర ఏం ప్లాన్ లేవు ఇప్పుడు. ఒక మనిషి బోడి ప్లాన్లు అవసరమా అండి ఒక గోవుని కాపాడుకునేదానికి? ఇంత మానవ జాతిని కాపాడే గోవుని కాపాడుకునేదానికి మా దగ్గర ఏం ప్లాన్ లేవంటున్నారు. వీళ్ళందరినీ మనం ఓట్లేసి గెలిపించి భారతదేశంలో ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టినటువంటి పాపానికి ఈరోజు no plans to declare cow as a national animal. ఇంక ఇంతకంటే దౌర్భాగ్యపు మాట పార్లమెంట్లో మన చెవుల్లో పడడం, పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాట, అది కూడా ఏంటి, క్లారిఫైస్ ఇన్ పార్లమెంట్. ఇంకా పార్లమెంట్లోనే ఆ తీర్పు వచ్చిన తర్వాత ఇంక ఈ దేశంలో గోవులన్నింటినీ నరికేసుకోండి అని చెప్పడమే, చంపేసుకోండి అని చెప్పడమే. సిగ్గుపడాలి సమాజం. హిందువులు కూడా ఆలోచన చేయాలి. హిందువులు ఓట్లు అడుక్కోవడం కాదు, హిందూ సమాజం హిందూ ధర్మానికి గ్లాని కలిగినప్పుడు నిలబడగలగాలి. ఒక గుడి కడితే గొప్ప కాదు, ఆ గుడిని రేపు ఇంకోడు కొట్టేస్తాడు. ఒకప్పుడు కట్టుకున్న మన గుడిని ఇంకోడు కొట్టాడు, ఇప్పుడు కట్టుకున్నా ఎప్పుడైనా కొట్టేస్తాడు. ఈ గుళ్ళు కట్టడం కొట్టడం కట్టడం కొట్టడం నడుస్తూ ఉంటాయి. కానీ బ్రతికున్నటువంటి గోవుల్ని కాపాడుకునేదానికి మనం చట్టం చేయలేకపోతే 100 కోట్ల హిందువుల అభిమానాన్ని చూరగొనాలనుకునేటువంటి వ్యక్తులు కోట్లాది గోవుల యొక్క ప్రాణాలు, కోట్ల కోట్ల గోవుల యొక్క ప్రాణాలు నాశనం అయిపోతుంటే మేము మా దగ్గర ఏ ప్లాన్ లేదు అని డిక్లేర్ చేశారు అని అంటే దేశం ఆలోచించుకోవాలి, జాతి ఆలోచించాలి, ప్రతి హిందువు ఆలోచించాల్సినటువంటి అంశం. ఈ మాట చాలా బాధ పెడతా ఉంది.
వ్యక్తిగతంగా నాకు ఆయనకి అభిమానం ఉండొచ్చు, వ్యక్తిగతంగా మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక గో సంతతి, ఒక గో జాతి నాశనం అయిపోతుంది అని అంటే, కుక్కల కోసం చట్టం చేశాం, నక్కల కోసం చట్టాలు చేస్తారు, జింకల కోసం పులుల కోసం చట్టాలు చేస్తారు. కానీ మన ఎడ్లకి మన ఆవులకి మా దగ్గర ఏం ప్లాన్ లేవన్నారంటే సిగ్గుపడాల్సి వస్తుంది మేమందరం ఈరోజు. ఎవరి దగ్గర చెప్పుకోవాలి? ఎవరైతే దీనికోసం కంకణం కట్టుకుని కాళ్ళకి బలపం కట్టుకొని గోవుకి రక్షణ కల్పిస్తామని చెప్పాలో, సిగ్గు లేకుండా ఈ మాట పార్లమెంట్లో మాట్లాడితే ఏం చెప్పాలి? ఎవడికి చెప్పుకోవాలి? దిక్కెవడింకా? అందుకే గెలిచాడా ఓడాడా ఇవన్నీ అనవసరం. ఒక వ్యక్తి ముందుకొచ్చాడు, గోమాత కోసం నేను నిలబడతాను. ఆయన చుట్టూ బలం లేదు, బలగం లేదు, డబ్బు లేదు, దశకం లేదు, ఏమీ లేదు. ఓ గోవు అనే ఒక నినాదం పట్టుకుని తిరుగుతున్నాడు. అందుకే నాకు అనిపించింది, అరే ఇంత బలహీనుడు, ఇంత బక్కోడు, ఆయన దగ్గరున్న కాస్త స్థలం కూడా అమ్మేశాడు. అది ఈ ఎలక్షన్ల కోసం అమ్మేసి ఆయన తిరగడానికి, డీజిల్ పోసుకునేదానికి ఎవరిని అడుక్కోవాలో తెలియక గోవు కోసం ఉన్న ఆ స్థలాన్ని, ఆస్తిని అమ్ముకున్నాడు. నేను అడిగా, శివకుమార్ ఒకవేళ నువ్వు గెలిస్తే ఏం చేస్తావనంటే, నేను ఇప్పుడు గెలవడానికి ఫుట్బాల్ బొమ్మ ఎలా పట్టుకెళ్ళానో, నేను అసెంబ్లీలో కూర్చుంటే కనుక నా గోమాతోటే కూర్చుంటా, నేను గోవుతోనే తిరుగుతా, గోవుతోనే పడుకుంటా, గోమాత పాలే తాగుతానని. కానీ ఒక చిన్న మాట, బీఫ్కి జిఎస్టీ ఎత్తేశారు, కానీ ఆవు నెయ్యికి జిఎస్టీ ఉంది. ఆవుని నరికేస్తే ఆ మాంసం ఎగుమతి చేస్తే దానికి జిఎస్టీ లేదంట. ఇప్పుడు ఆయన చెప్తుంటే విచిత్రంగా ఉంది, అవునా? అది నిజమేనా? అదిగో వీళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఆవు నెయ్యికి జిఎస్టీ ఉంది. అరే ఆవే చచ్చిపోతే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందిరా భయ్? దిమాక్ లేదా ఈ మాత్రం? ఏ దేడి దిమాకా అది? దిమాక్ ఉండాలా? ఆవు చచ్చిపోతే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? ఆవుని చంపేసి బీఫ్ ఎగుమతి చేసుకో అంటే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? ఆలోచన చేయాలి. అంటే వీళ్ళెవరూ కూడా ఆవు పాలు తాగట్లే, బర్రె పాలు తాగుతున్నారా? వీళ్ళు ఏ ఎద్దు పాలు తాగుతున్నారా? ఎద్దు పాలు కూడా తాగుండొచ్చు, మరి మనకేం తెలియదు. ఎందుకంటే అలాంటి బుద్ధిలో అరే జిఎస్టీ దేనికి పెట్టాలి దేనికి పెట్టకూడదనే ఆలోచన కూడా లేకపోతే ఏం చెప్తాం ఇంకా? నమస్కారం.
అలాంటి ఈ వ్యవస్థలో గోవు గురించి తన దగ్గర ఉన్నవన్నీ అమ్మేసి ఇదిగో ఇలాంటి సాధువులు, సంతులు, బక్కోళ్ళు వాళ్ళని వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ ఈ వృషభాలతోటి మంచి గోమాతలతో రథం తయారు చేసి తిప్పుకుంటూ ప్రజలను అడుక్కుంటూ తిరుగుతున్నాడు ఆయన. నాకు అనిపించింది, గోవు కోసం నిలబడ్డాడుగా, గోమాత కోసం అన్నీ వదిలేసి నిలబడ్డాడు కదా, కానీ అన్నీ వదిలేసి ఒక్క గంట అయినా నేను వాడి కోసం రాకపోతే నేను ద్రోహం వాడికి కాదు గోమాతకు ద్రోహం చేసిన వాడిని అవుతానండి. అందుకే వచ్చి.